మినీ అంగన్వాడీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తూ జీవో ఇవ్వాలని సిఐటియు నాయకులు Seshubabji, AP Anganwadi workers helpers union జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డి పద్మావతి, పి చంద్రవతి పేర్కొన్నారు.
అంగన్వాడీ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్పు చేస్తూ జీవో ఇవ్వాలని సిఐటియు నాయకులు Seshubabji, AP Anganwadi workers helpers union జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డి పద్మావతి, పి చంద్రవతి పేర్కొన్నారు. శనివారం కాకినాడ జిల్లా కలెక్టర్ వద్ద AP Anganwadi workers helpers union ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
నవంబర్ 26వ తారీఖున దేశవ్యాప్తంగా 660 జిల్లా కేంద్రాల్లో బీజేపీ కార్పొరేట్ అనుకూల విధానాలకు వ్యతిరేకంగా కార్మికులు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, అలాగే దళిత సంఘాలు అన్ని కలిపి పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పి కేంద్రం నుంచి పిలిపించిన దాంట్లో భాగంగా ఈరోజు నవంబర్ 26 జయప్రదం చేయాలని కోరుతూ కాకినాడ కలెక్టరేట్ వద్ద కరపత్రం ఆవిష్కరణ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 10 ఏళ్ల కాలంలో ప్రజల జీవితాలు చాలా చిన్నాభిన్నమైనటువంటి పరిస్థితి ఉంది. ధరలు విపరీతంగా పెరిగిపోయి తట్టుకోలేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఉల్లిపాయ రేటు చూసినా, ఎల్లుల్లిపాయ రేటు చూసినా ఆకాశంకి అందుతుంది తప్పితే సామాన్యుడికి అందుబాటులో లేనటువంటి పరిస్థితి. పంటలు పండించేటువంటి రైతులకు ఏమైనా దీనివల్ల ఉపయోగం కలుగుతుందంటే రైతుల ఆత్మహత్యలు ఎక్కడా కూడా నిలుపుదల ఆగినటువంటి పరిస్థితి లేదు. ఎవరు బాగుపడుతున్నారు? ఒక పక్కన వినియోగదారుడు ధరలు పెరుగుదలతో బాగుపడుతున్నాడు, పంట పండించే రైతు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు ఇంకా దేశంలో కొనసాగుతున్నాయి. మరి ఈ ధరల పెరుగుదల ఎవరికి ఉపయోగపడుతుందంటే బీజేపీ ఎవరైతే ఓటు బ్యాంకుగా భావిస్తుందో మధ్య దళారీ వ్యవస్థ, ఆ వ్యవస్థ దగ్గర నుంచి ఎలక్టోరల్ బాండ్ల రూపంలో లంచాలు తీసుకుని వాళ్ళకు ఉపయోగపడేటువంటి పని ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తా ఉంది. కాబట్టి శతకోటీశ్వరుల సంఖ్య పెరుగుతూ ఉంది, భారతదేశంలో నిత్య దరిద్రుల సంఖ్య కూడా పెరుగుతూ ఉంది. కాబట్టి మోడీ ప్రభుత్వం అనుసరించే విధానాలన్నీ కూడా కార్పొరేట్లకు అనుకూలమే తప్పితే ప్రజలకు అనుకూలం కాదు. 26వ తారీఖున జరిగేటువంటి ధర్నా జయప్రదం చేయాలని కోరుతాం.
నవంబర్ 26వ తేదీన దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టరేట్ వద్ద ఆందోళన జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ కాకినాడ జిల్లాలో 26వ తేదీన ఈ కలెక్టరేట్ వద్ద ఆందోళన చేస్తూ ఉన్నాం. దీనికి ప్రధాన వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలి, రైతుకు గిట్టుబాటు ధర, మద్దతు ధర తేవాలి, నష్టపోయి రైతు ఆదుకుని 4 లేబర్స్ రద్దు చేయాలి, కార్మిక అమలు చేయాలి. అన్ని విధాలు కూడా ఈ డిమాండ్స్ అన్నింటి మీద మేము యొక్క ఆందోళన చేస్తున్నాం. ఈ ఆందోళనలో భాగంగా ఇవాళ బీజేపీ అధికారంలో వచ్చిన నాటి నుండి ఇంటి వరకు కార్పొరేట్ అనుకూలంగా వ్యవహరిస్తున్నది తప్ప కార్మిక రంగానికి ఏ విధమైన మేలు కూడా చేయదు. అందువల్ల ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేయడానికి, కార్పొరేట్లు చేయడానికి ముందుకు వెళ్తా ఉంది. ప్రభుత్వ రంగ సంస్థలన్నీ ప్రైవేట్లోనే కొనసాగించాలి, విశాఖ స్టీల్ ప్రభుత్వమే కొనసాగించాలి. అలాగే నిరుద్యోగులందరికీ ఉద్యోగం కల్పించాలి, కార్మికులందరికీ కార్మిక చట్టాలు అమలు చేస్తూ కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పేసి ఈ ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. మరి 26వ తేదీన జరగబోయే చెలో కలెక్టరేట్కి కార్మిక, వ్యవసాయ కార్మికులు, రైతులందరూ కూడా తరలి రావాలని కార్మిక సంఘ
కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి పరిపాలన చేస్తూ ఉన్నారు. వ్రాతపూర్వక ఇచ్చినటువంటి రైతుల హామీ అమలు చేయలేదు. కార్మిక చట్టాన్ని మార్చి దాన్ని చేస్తూ ఉన్నారు. కార్మిక చట్టాలను రద్దు చేసి యాజమాన్యానికి వ్యవహరిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పైన. దీనికి విధంగా 26వ తేదీన పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి రైతులు, కార్మిక సంఘాలు, విద్యార్థి యువజన సంఘాలు కూడా దీనికి హాజరవుతారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం ఈ ప్రోగ్రాం కరపత్ర కార్యక్రమం జరుగుతున్నది. అలా దీన్ని జయప్రదం కోసం 26 కూడా సదస్సు కూడా కాకినాడలో యూటీఎఫ్ హాల్లో ఉన్నది. ఆ సదస్సు కూడా జయప్రదం చేయాలని.